Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
స్వర్గీయ వంగవీటి మోహనరంగా వర్ధంతిని పురస్కరించుకొని కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో పార్టీ శ్రేణులతో కలిసి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మండారు సత్యానందరావు. ఈ కార్యక్రమంలో వాడపాలెం గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
ఈ రోజున కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగారావు వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమంలో పాలుపంచుకోవడం, మరి ఈనాడు ఆయన చిరస్మరణీయమైన వ్యక్తి. ఆయనకి ఈనాడు ఘనమైన నివాళులు అర్పించున్నాను. ఆయన ఆశయాల సాధనకు యువత ముందుకు నడవాలని కోరుకుంటూ ఉన్నాను. మరి తాడిత పీడిత బలహీన వర్గాల నాయకుడిగా ఎదుగుతున్నటువంటి రంగా గారు ఆనాడు కొన్ని స్వార్థపర శక్తుల కుట్రకి బలవటం, కానీ ఆనాడు గతించి ఆయన దశాబ్దాలు గడిచిన ఇంతవరకు ఆయన యొక్క వైబ్రేషన్స్ ఇంకా ప్రకంపనలు సృష్టిస్తూనే ఉన్నాయి. రంగా అనేది ఒక బెజవాడ బెబ్బులిగానే కాదు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది కార్మిక లోకానికి, పేద వర్గాలకి ఎంతో అండగా ఉన్నటువంటి నాయకుడు. మరి ఆయన మన మధ్య లేకపోయినా ఆయన ఏ ఆశయాల కోసం అయితే ఆనాడు పాటుపడ్డాడో ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటంలో నేటి తరం ముందు ఉండాలని కోరుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాను.